బంగ్లాదేశ్ లో హిందువుల మీద జరుగుతున్న దాడులు, అఘాయిత్యాలను నిరసిస్తూ మల్కాజ్గిరిలో హిందువులు భారీ ర్యాలీ తీసి నిరసన వ్యక్తం చేశారు. ఈ ర్యాలీలో హిందువులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఇందులో పాల్గొన్న పలువురు మాట్లాడుతూ బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించారు. బంగ్లాదేశ్ లో హిందువులపై ఇన్ని దారుణాలు జరుగుతున్నా రాజకీయ పార్టీ నేతలు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. అసెంబ్లీ, పార్లమెంట్ సమావేశాలలో ఒకరినొకరు దూషించుకునేందుకు నోర్లున్నాయి. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ లో హిందువులపై ఎన్ని దాడులు జరుగుతున్నా ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. మనుషులలో మానవత్వం లోపించిందని అన్నారు. ఈ దాడులను ఖండించడంలో ఎందుకు యోచిస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీకి కేవలం హిందువుల ఓట్లు మాత్రమే కావాలి. హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలను కనీసం ఖండించకపోవడం కాంగ్రెస్ ద్వంద్వ వైఖరికి నిదర్శనమని దుయ్యబట్టారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులంతా ఐక్యం కావాలని కోరారు. ఈ నిరసన ర్యాలీలో ప్రజలు స్వచ్ఛందంగా, పార్టీలకు అతీతంగా పాల్గొనడం విశేషం.
బంగ్లాదేశ్ లోపట హిందువులను లక్ష్యంగా చేసుకొని జిహాదీ మతోన్మాద మూకలు సాగిస్తున్నటువంటి హింసాకాండను యావత్ ప్రపంచం కూడా ముక్త కంఠంతో ఖండించాలి. అందులో భాగంగా మల్కాజ్గిరి లోపట ఈ రోజున పెద్ద ఎత్తున హిందూ సమాజం బంగ్లాదేశ్ లో ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడాలని, బంగ్లాదేశ్ లోపల హిందువుల యొక్క మాన ప్రాణాలను రక్షించాలని చెప్పి నినదిస్తూ ఈ రోజున కార్యక్రమాన్ని సంఘీభావంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఐక్యరాజ్య సమితితో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి మానవ హక్కుల సంఘాలు కానీ, ప్రజాస్వామ్యయుతమైనటువంటి దేశాలన్నీ కూడా ఈ కష్టకాలం లోపట బంగ్లాదేశ్ హిందువుల పక్షాన నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. భారత ప్రభుత్వం కూడా ఇప్పటికే అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంది. అక్కడ మైనార్టీలైనటువంటి హిందువులను ఆస్తులు దగ్ధం చేస్తా ఉన్నారు, ప్రాణాలు అపహరిస్తా ఉన్నారు, హత్యలు చేస్తా ఉన్నారు, మహిళలపైన అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి, దేవాలయాలు గురుద్వారాలు ధ్వంసం చేస్తా ఉన్నారు. విచక్షణ రహితంగా ఈ ప్రపంచం లోపట ఇస్లామిక్ మతోన్మాదం ఏ రకమైనటువంటి ఒక భయానకమైనటువంటి పరిస్థితులు సృష్టిస్తుందో ఈ రోజున బంగ్లాదేశ్ మరొక ఉదాహరణగా మారింది. వాళ్లకు రిపబ్లిక్ ఆఫ్ ఇస్లాం కూడా అవసరం లేదు. అంటే ప్రజాస్వామ్యాన్ని వారు కోరుకుంటలేరు. ఒకవేళ ప్రజాస్వామ్యాన్ని కోరుకునేదైతే షేక్ హసీనా ప్రభుత్వాన్ని ఎందుకు కుప్పగూలుస్తారు? వాళ్ళు మతోన్మాద రాజ్యాన్ని స్థాపించాలని అనుకుంటున్నారు. ప్రపంచానికి ఇస్లామిక్ జిహాదీ మతోన్మాదం ఒక సవాలుగా మారింది. యావత్ ప్రపంచం ఉమ్మడిగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. భారత ప్రభుత్వం అవసరమైతే ఎటువంటి కఠినమైనటువంటి చర్యలనైనా తీసుకొని బంగ్లాదేశ్ లోపల హిందువులను కాపాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి విశ్వ హిందూ పరిషత్ అభిప్రాయపడుతుంది.